ఓ శ్రీ గురుభ్యో నమః. ఓ శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో వృషభ రాశి వారి గోచార ఫలాలు ఈ ఎలా ఉంటాయో ఈ వీడియోలో పరిశీలిద్దాం. Lakkaraju Muralidhar Rao Astro Remedies channel స్వాగతం. ఈ మాసంలో వృషభ రాశి వారికి లగ్నంలో రవి బుధుడు, ద్వితీయ స్థానంలో రెండో స్థానం మిథునంలో గురువు, తృతీయ స్థానమైన కర్కాటకంలో కుజుడు నీచలో, చతుర్థ స్థానంలో కేతువు సౌఖ్యస్థానం అది. అక్కడ కేతువు, దశమ స్థానంలో రాహువు అంటే కుంభంలో రాహువు, లాభస్థానంలో మీనరాశిలో శని, ఏ స్థానంలో మేషంలో శుక్రుడు సంచరిస్తున్నారు. ఈ గ్రహ పరిస్థితి ఈ గ్రహ పరిస్థితిని పరిశీలిస్తే మీకు ముఖ్యంగా లగ్నంలో రవి ఉండడం చేత మంచి మీ తెలివితేటలతో ఏదైనా సాధించగలదా అనే ఆలోచన ఉంటుంది. ద్వితీయ స్థానంలో గురువు ధన విషయంలో ఇబ్బందులు లేకుండా ఉన్నప్పటికీ చతుర్థంలో కేతు సౌఖ్యస్థానంలో ఉండడం చేత కొన్ని అసంతృప్తికరమైన పరిస్థితి కుటుంబంలో ఏర్పడము, నిరాశ నిస్పృహలు ఏర్పడము, చేసే పనులు ఆగిపోయే పరిస్థితులు రావడము చివరి దశలో ఇలాంటి కొన్ని సమస్యలు ఉంటాయి. దశమస్థానంలో రావడం వల్ల దూకుడుతనం ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేయాలన్న ఆలోచన ఉంటుంది. విదేశీ యాన యోగం కూడా ఉంటుంది. విదేశీ విద్య చదవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సమాజంలో గౌరవ ప్రశ్నలు కూడా బాగుంటాయి. ఏ స్థానంలో శుక్రుడు ఎక్కువగా లగ్జరీ ఐటమ్స్ మీద ఖర్చు పెట్టించాలనే ఆలోచనను, ప్రయాణాలు ఎక్కువ చేసే చేయాల్సిన పరిస్థితి ఏర్పరుస్తాడు. ఉన్నత విద్యాభ్యాసం కోసం ప్రయత్నించే వారికి మంచి అవకాశాలు ఈ నెలలో లభిస్తాయి. ధన లాభాలు ఉంటాయి. విలువైన వస్తువులు కొంటారు. సుఖవంతమైన జీవితం ఉంటుంది. విందు వినోదాల్లో పాల్గొంటారు. అధికారుల మన్ననలు పొందుతారు. కర్మస్థానంలో రాహు ఉండటం చేత వృత్తి ఉద్యోగాలు చేసేవారికి చాలా బాగుంటుంది. అధికారుల చేత పనులు, ప్రమోషన్లు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే వ్యాపారస్తులకు కూడా మంచి లాభాలు ఉంటాయి. కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు. ఆరోగ్యం బాగుంటుంది. గృహ నిర్మాణాలు చేయాలనుకున్న వారికి చేస్తే కలిసి వస్తుంది. ఈ నెలలో సంతానానికి స్వల్ప అనారోగ్య సమస్యలు ఉండే అవకాశాలు ఉంటాయి. ఈ మాసం ఆదిత్య ఉదయ పారాయణం చేయండి. ఉదయాన్నే సూర్య నమస్కారాలు చేయండి. రాత్రి కూడా రాగి చెంబులో నీళ్లు ఉంచి ఉదయాన్నే సూర్యుడికి ఇడుస్తూ సప్తాశ్వ వ్రతమారుడం ప్రచనం కష్టపాత్మదం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం అను శ్లోకాన్ని మూడుసార్లు పారాయణ చేస్తూ తులసి చెట్లో మొదట్లో నీళ్లు అరగ ఇటువంటి సూర్యుడికి అలా చేయడం వల్ల అనారోగ్య సమస్యలు తగ్గుతాయి. రుణబాధలు కూడా భూ వివాదాలు ఉండే వారికి సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం పారాయణ చేయడం వల్ల కొంత ఇబ్బందులు తగ్గుతాయి. చతుర్థ స్థానమైన సౌఖ్యస్థానంలో సింహరాశిలో కేతు అనుకూలం కాదు కాబట్టి కొన్ని కుటుంబంలో ఇబ్బందులు, తల్లి విషయంలో అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. విద్యార్థులు విద్య విషయంలో కొంత వెనుకబడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి విఘ్నేశ్వరునికి కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. ఓం గం ఐం గణపతి మంత్రాన్ని విద్యార్థులు ప్రతిరోజు జపించడం ద్వారా జ్ఞాపకశక్తి బాగా పెరుగుతుంది, ఏకాగ్రత వస్తుంది, చదువులో ముందుకు వెళ్ళగలుగుతారు, భయం పోతుంది.
దీర్ఘకాలిక సమస్యలు ఇబ్బంది పెడుతుంటాయి కొద్దిగా. మీకు భాగస్వామ్య వ్యాపారాల్లో స్వల్పమైన మార్పులు చేస్తారు. శత్రుబాధలు ఉంటాయి. మీ ఇష్టమే వారిని మరవకుండా మీ ఇష్ట దైవాన్ని ప్రార్థించండి ప్రతిరోజు మరవకుండా. ప్రతిరోజు జీవిత భాగస్వామి సలహాలు సూచనలు తీసుకుని దంపతుల మధ్య అన్యోన్యత ఉంటుంది, ఇబ్బందులు ఏమి ఉండవు. మీ జీవిత భాగ సలహాల వల్ల మీరు కొద్దిగా ఇబ్బందుల నుంచి బయటపడగలుగుతారు. కుటుంబంలో కలహాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. ఉమ్మడి కుటుంబాల్లో ఉండేవారు విడిపోవాలి ఆలోచనకు వస్తారు. మీ సలహాలు వినకుండా ఎవరికి ఎవరికి నచ్చదు. ఎవరికి వారు తోచింది చేయాలనే ఆలోచనతో ఉంటారు. కాబట్టి ఉమ్మడి కుటుంబాల్లో ఉండేవారు విడిపోయే పరిస్థితి ఉంటుంది. నూతన కార్యక్రమాలు చేయాలని ప్రారంభిస్తారు. ఇంట్లో వ్యాపార ప్రదేశాల్లో సామాన్లు దుప్పడం వేయడం వల్ల మీకు నరదృష్టి తొలగుతుంది. కొంత స్నేహితుల ద్వారా కొద్దిపాటి రుణాలు కూడా పొందగలుగుతారు. వ్యవసాయదారులకు అంతంత మాత్రం ఫలితాలే ఉంటాయి. చేయాలనుకున్న పనులు చేస్తుంటే చివరి నిమిషంలో ఏదో ఒక అడ్డంకి వచ్చి ఆగిపోయే పరిస్థితులు తోచి దిక్కుతోచని పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి అప్పుడు విఘ్నేశ్వరుని ఆరాధన చేయండి. తప్పకుండా మీకు సంకష్ట చతుర్థి గణపతిని కానీ బుధవారం రోజు గణపతి ఈ గరకతో ఆరాధన చేయండి. రోజు కొబ్బరితో దీపారాధన చేయడం వల్ల మీకు విఘ్నాలు రాకుండా ఉంటాయి. అప్పులు చేయాల్సి వస్తుంది. రోజు ఆదిత్య ఉదయ పారాయణ వల్ల ఆరోగ్యం బాగుపడుతుంది. మీకు సమయానికి అందుకు ఆదుకుంటారనుకున్న వ్యక్తులు మీకు కనిపించకుండా పోతారు మీకు. కాబట్టి ఇలాంటి గడ్డు పరిస్థితులు ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. గురుబలం ఉంది కాబట్టి మీకు ఏ స్థానంలో శుక్రుడు, లగ్నాధిపతి శుక్రుడు ఉండడం చేత ఖర్చులు ఎక్కువగా పెట్టిస్తారు. లగ్జరీగా ప్రయాణాలు ఎక్కువ చేస్తే ఖర్చు పెట్టిస్తాడు. కాబట్టి జాగ్రత్తగా ఉండి అనవసరమైన ఖర్చులు పెట్టకండి. అవసరం ఉంటేనే తప్ప ఖర్చులు చేయకండి. చేయి దృష్టి లగ్నంపై ఉండడం వల్ల పనులు కొంత నిదానంగా సాగుతాయి. సాఫీగా మీరు అనుకున్నంత స్పీడ్గా సాగవు పనులు. దీనికి కాను మీరు దక్షిణామూర్తి స్తోత్ర పారాయణ చేసుకుంటే ఇంకా మంచి ఫలితాలు లభిస్తాయి. విష్ణు సహస్ర పారాయణము, గణపతి ఆరాధన, లక్ష్మీ అష్టోత్తరం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. శుభమస్తు.